హలో అండి, అందరికీ నమస్కారం. బూందీ బెల్లం అచ్చు లేదా కరకాజ్జం ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను కప్పుల కొలతతో తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి పావు కప్పు వరిపిండి, కప్పు పావు వరకు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లాన్ని ముందుగా మనం ఏ దేంట్లో పాకం పట్టుకుంటామో అందులో వేసేసుకుని నీళ్లు పోసుకుని పక్కన పెట్టుకుంటే నానుతుందన్నమాట, బెల్లం కరుగుతుంది. తర్వాత మనం వీటి కోసం బూందీ కొట్టుకోవడానికి ఇలాంటి చట్రం కావాలి, దేవుకోవడానికి ఇలాంటి చిల్లు గరిటెలు కావాలన్నమాట. ఇప్పుడు పిండి కలిపేసుకుందాము. కప్పు శనగపిండికి ఒక పావు కప్పు వరకు నేను వరిపిండి అయితే వేసాను. కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా, తినే సోడా అంటాం కదా, అది వేసుకోవాలి. అలా వేసినట్టయితే మనకి బూందీ చక్కగా రౌండ్గా వస్తాయి అన్నమాట. పిండిని కలిపేటప్పుడు మధ్యలో పోసుకుని నీళ్లు ఇలా కలపాలండి, లేదంటే ఒకసారి నీళ్లు పోసేయద్దు. పిండి లూజుగా అయిపోవటం కానీ లేకపోతే ఉండలు కట్టడం కానీ జరుగుతుంది. ఇలా గనక కొద్ది కొద్దిగా పోసుకుంటూ జాగ్రత్తగా కలిపితే అసలు మనకి ఉండ కట్టదు, అలాగే వాటర్ కూడా కరెక్ట్గా సరిపోతాయి. కేజీల లెక్కన కొలత చెప్పాలి అంటే కనుక కేజీ శనగపిండికి ఒక రెండు వందల గ్రాములు అలాగా మనకి వరిపిండి తీసుకోవాలి. అలాగే కిలోన్నర వరకు బెల్లం పడుతుందండి. ఒక్కొక్కరైతే రెండు కేజీలు కూడా వేస్తారు షాపుల్లో అయితే. బెల్లము ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ముద్రపాకం పడతాం కదా, అందుకని అనమాట. కొన్ని బెల్లాలు స్వీట్ కూడా తక్కువ ఉంటాయి. ముద్రపాకం పట్టడం వల్ల కొంచెం బెల్లం ఎక్కువే పడుతుంది. కిలోన్నర అయితే ఖచ్చితంగా వేయాలి. చూడండి, పిండి ఇలా కలుపుకోవాలి జారు కానీ. నూనె బాగా కాగాలన్నమాట. బాగా కాగితే మనకి రౌండ్గా వస్తాయి, బూందీ రౌండ్గా వస్తుందన్నమాట. నాకు కొద్దిగా వాటరు తక్కువైనట్టుందండి, తోకలు తోకల్లా వస్తున్నాయి బూందీలు. అందుకనేసి నేను ఆపేసాను. ఆపేసి కొంచెం వాటర్ వేసి పిండిని మళ్ళీ జారుగా కలుపుకున్నాను. చాలా తక్కువ, కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళు అంతే, మరీ ఎక్కువ చే వేయకూడదు. కొంచెం వేసాను, నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, కొంచెం నీళ్ళు వేసి కలుపుకొని మళ్ళీ వేసాను అనమాట. చూసుకోవాలి జాగ్రత్తగాని, మనకి బూందీ ఎలా వస్తుందో చూస్తే మనకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు బాగుంది, జారుగా కరెక్ట్గా అనిపించింది అనమాట నాకు. బూందీని కూడా మనం క్రిస్పీగా వేయించుకోవాలి. మనం బూందీ లడ్డూకు తీసేసినట్టుగా వెంటనే తీసేయకూడదు, బాగా వేయించుకోవాలన్నమాట. కరకరలాడుతూ వేయించుకోవాలి బూందీని. వరిపిండి వేస్తాం కదా, కొంచెం బాగా వస్తాయి బూందీ కరకరలాడుతూని. చూడండి ఇలా అన్నమాట. సౌండ్ ఎలా వస్తుందో విన్నారా? అలా రావాలి. మనం కార బూందీ చేసుకోవడానికైనా ఇదే కొలత.
కిలో శనగపిండికి పావు కేజీ వరకు వరిపిండి వేసుకుంటే మనకి కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. అలాగే ఎన్ని రోజులైనా పదిహేను రోజులైనా సరే ఆ క్రిస్పీనెస్ పోదనమాట. అంతేనండి, బూందీ కొట్టుకోవడం మొత్తం కొట్టేసుకున్న తర్వాత పాకం పట్టేసుకోవడమే. చూడండి, ఇప్పుడు కొద్దిగా వాటర్ కలిపాను కదా నేను, రౌండ్గా వచ్చాయి బూందీ అంతా. ఇంకా అంతే, మొత్తం బూందీ వేసేసుకున్నాక చూపిస్తాను పాకం పట్టుకోవడం ఎలాగో. ఈ బూందీ వేగడానికి కొంచెం టైం పడుతుంది, వెంట వెంటనే తీసేయకూడదు. మీడియం హీట్ మీద లేదా హై హీట్ మీద వేయించుకోవాలి. మనం కలుపుతూ వేయించుకోవాలి, వదిలేసామంటే మాడిపోతాయి ఒకవైపున. చివరికి వచ్చేసింది మొత్తం. నాకు పిండి అంతా దాదాపుగా అయిపోయిందనమాట, కొద్దిగా ఉంది లాస్ట్లో. ఇలాగా తట్టి కూడా కొడతారు బూందీ, అది చూపిద్దామని నేను లాస్ట్లో ఒక వాయి చూపిస్తున్నాను. ఇలా తట్టుకున్నా కూడా మనకి కరెక్ట్గా వస్తుంది బూందీ, కొలత సమంగా వస్తాయి అన్నమాట బూందీలన్నీ. బూందీ అయిపోయిందండి, ఇంకా పాకం పట్టేసుకుందాము. బెల్లంలో ఇసుక అనిపించింది నాకు, దాన్ని వడబోసుకోవాలి. బూందీ చూడండి, మనం తీసుకున్న కొలతకి బూందీ ఇంత వచ్చిందనమాట. ఎక్కడైనా ఉండల్లా ఉంటే కనుక మనం విడగొట్టుకొని నీట్గా చేసుకుని పెట్టుకోవాలి. బెల్లము వడపోసేసుకుని నేను మళ్ళీ పాకం పట్టుకునే గిన్నెలో వేసేసుకుంటున్నాను. చాలా ఇసుకలా అనిపించింది నాకు కొంచెం, అందుకని వడబోసాను అనమాట.
నీళ్లు కొద్దిగా ఎక్కువ పడితే పాకం రావడానికి టైం పడుతుంది. మనం వడబోసుకోవాలంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువే వేయాలి, మరి తప్పదు కదా. చూడండి ఇలా వచ్చింది లేత పాకం అనమాట ఇది. ఇలా అయితే మనకి కుదరదు, అందుకు ముదర పాకం రావాలి. జాగ్రత్తగా మనం దగ్గరుండి ముదరపాకం వచ్చేటప్పుడు చూసుకుని వెంటనే స్టవ్ బంద్ చేసుకోవాలి, లేదంటే ఇంకా ముదిరిపోతుంది అనమాట పాకం. వచ్చేసిందండి పాకము. ఇంకా దీంట్లోకి మనం ఇలాచీ పొడి వేసుకుందాము. ఇలాచీ పొడి తగినంత వేసుకుని కొద్దిగా నెయ్యి, కొద్దిగా మళ్ళీ వంట సోడా వేసుకుంటే పాకంలో మనకి పాకం కరకర అంటూ వస్తుందన్నమాట. అందుకని కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. నేను స్టవ్ బంద్ చేస్తాను, పాకం ఎక్కువగా అయిపోతుందేమో అని భయం వేసింది. ఇలాంటప్పుడు ఇద్దరు ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. ఒకళ్ళు వేస్తూ ఉంటే ఇంకొకళ్ళు కలప కలపడానికి బాగుంటుంది. నేను ఒకదాన్నే వేసాను కదా, నాకు కొంచెం ఇబ్బంది అయిందనమాట. ఇలా పాకాలు పట్టాల్సి వచ్చినప్పుడు కంపల్సరీగా ఇద్దరూ ఉండాల్సిందే, లేకపోతే పాకం ముదిరిపోతుంది అనమాట. నాకు అలాగే అయింది, హడావిడి అయిందనమాట. పాకాన్ని మనం నూనె రాసి ఉంచుకున్న పళ్ళెల్లోకి వేసేసుకుని వెంట వెంటనే మనం సమంగా సదిరేయాలన్నమాట. లేదంటే పొడి పొడిగా అయిపోవడం కానీ సరిగ్గా గడ్డగా అవ్వకపోవడం కానీ జరుగుతుంది. అందుకని మనం వెంటనే సదురుకోవాలి దాన్ని నీట్గా. అంతేనండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవాలి, లేదంటే ముక్కలుగా అయినా మనం విరిచేసుకోవచ్చు, పర్వాలేదు. ఈ పాకం పట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అటు ఇటు అయినా లేత పాకం అయితే సాగుతున్నట్టుగా వస్తుంది, ముదురు పాకం అయితే పొడి పొడిగా అయిపోతుంది. మనం కరెక్ట్గా పాకం చూసుకోవాలన్నమాట. నాకు చాలాసార్లే చేస్తాను, కానీ ఒక్కొక్కసారి అటు ఇటు అవుతుంది. అది బెల్లంలో కూడా ఉంటుందండి. మంచి బెల్లం అయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది పాకం. బెల్లంలో తేడాలు ఉన్నప్పుడు కొద్దిగా పాకం కూడా సరిగ్గా రాదు. దీన్ని ఒక ఒక అరగంట సేపు చల్లారనిచ్చాను. బాగానే చల్లగా అయినట్టు అనిపించింది, కానీ నాకు తీసినప్పుడు కొద్దిగా ఇంకొంచెం సేపు ఉంచాల్సిందేమో, అయ్యో అనవసరంగా తీసేసాను అనిపించింది. ఇంకా సేపు ఉంటే సెట్ అయిపోయేది. పర్వాలేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి షేప్ ఎలా వచ్చినా టేస్ట్ బాగుండాలి కదా ముఖ్యంగా. టేస్ట్ అయితే అదిరిపోయింది, ఇంకా చెప్పక్కర్లేదు. క్రంచీగా కరకరలాడుతూ ఉంది. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.